హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో ఎంత హడావిడిగా ఉందో ఒకసారి చూసేద్దాం. కృపా, ఏం నువ్వు ఇంకా రెడీ కాలేదా?
వా రెడీ అవుతా. ముందు పిల్లకాయలు రెడీ చేసేసి వాళ్ళకి అన్నం టిఫిన్ పెట్టేసి ఏదో.
జాను,
హాయ్,
హ్యాపీ సండే చెప్పవా?
happy Sunday.
ప్రణవ్జీ
Happy Sunday,
Happy Sunday.
happy Sunday.
ఏమే
వరట్ల గట్టిగా.
కాకనీయ మా పిల్లలకి సండే రోజు పూరి చేస్తున్నాను. వాళ్ళకి రోజు పూరి చేయమంటా అంటారు, కాకపోతే మనం రోజు చేయకూడదు, ఎండలు కదా వేడికని చెప్పి కాలుతుందిరా. అందుకని వారానికి ఒకసారి రెండు సార్లు మాత్రమే చేస్తా పూరిని. మిగతా అంతా చిన్న చిన్న వంటలు, ఫ్రైడ్ రైస్లు, తిరగమాత.
నైట్ రాత్రి ఫ్రైడ్ రైస్ చేసింది.
రాత్రి ఫ్రైడ్ రైస్ లాగా చేశాను, చాలా బాగుంది మా అద్దరుస్తా అన్నాడు. ఏంద్రని పడింది, అద్దరిపోతుంది మార్కులు వేసాడు.
అందరిపోతుంది.
నాకైతే పిల్లల కోసమని బాగా చేశాను నేను. నిన్న మాత్రం భలే వచ్చింది.
అప్పుడే
కాలుతుంది ఈ చల్లారిని ఫుల్ కాలుతుంది అది.
ఫ్రెండ్స్, మా పిల్లవాడికి ఇగో బళ్ళు పెట్టారు కదా, ఇవి అయితే లిస్ట్ అయితే
సార్
జాను అయితే రాసుకొచ్చాడు. జాను రాసిన రైటింగ్ ఇదా, అబ్బి రైటింగ్.
ఆ జాను
ఇదిగో నోట్సులు ఇవన్నీ ఇప్పుడైతే తీసుకొస్తాము.
మన సారు బోర్డు మీద రాస్తారు.
కృపా పూరీలు తయారు చేసేటప్పటికి మేము వెళ్ళొచ్చేస్తాం, ఎందుకంటే చర్చికి టైం అయిపోతుంది.
పూరి టైం అయిపోతుంది.
చర్చికి వెళ్ళాలి కాబట్టి ఈరోజు చూడండి పూరీలు అయితే వేస్తూ ఉంది. ఏం చేసావు ఇంట్లోగా?
దీంట్లోకి మీరు వచ్చేలాగా చేసి పెడతా.
ఇంకా చేయలా?
చేయలే
త్వరగా చేయి, టైం అవుతుంది. పోదాం జాను.
పట్టుకట్ట పైకి.
ఏంది మాల? రెండా?
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాము. కృప మాత్రం రెండు వందలు ఎత్తుకుపో సరిపోద్ది పుస్తకాలకి అని చెప్పింది. అక్కడ చూస్తే ఐదు వందలు కూడా సరిపోలేదు.
చాలా
అడుగు వాడు ముఖం చూడు ఎట్టుంది, వాడికి ఏం తీసుకోలేదంట.
నీకు రాసి వచ్చిన తర్వాత కదా పూరి చేసి
చేసావు పూరీలా? త్వరగేసి చర్చి టైం వస్తుంది. ఏం చేసావు అందులోకి?
ఏం చేయలే,
కుర్మా చేయలా?
కుర్మ చేయలే.
నువ్వు కుర్మా చేసి ఉంటావని ఆశతో వచ్చాం కదా, నువ్వేమో మీరు బోండి నేను చేస్తానంటివి.
అన్నం వండి పెట్టి అన్నం వండి చేసుకుంది.
బాగుందా?
బాగుంది.
ఆ కుర్మా అయితే బాగుండేది మొన్న చేసింది మీ అమ్మ. అటు చేసి పెట్టద్దు అనుకున్నా చక్కెర. కానివ్వండి టైం లేదు కదా మనకే రోజా,
ఐదు వందలుగా సరిపోలా?
సరిపోలా. అప్పటికే ఒకటి అట్లేస్తలా దాన్ని తీసి ఇచ్చేసా. మరి ఎంత ఎంత రేటా ఏందో కూడా అర్థం కాలే.
ఒక్క నోట్స్ ఎంత పడింది చూసుకోవాలా, అడగలా? పేజీలు బట్టి రేటు ఉంటుంది. ఎనభై పేజీలకి ముప్పై ఐదు రూపాయలు. ఇక్కడ ఎనభై పేజీ ఎంత అంటే ముప్పై ఐదు రూపాయలు లెక్కన వచ్చింది.
అప్పుడు ఇది డెబ్బై రూపాయలు ఒక నోట్సా? రెండు వందల పేజీలు కదా కాదు
పేజీని బట్టి ఆడిచ్చుంటారు, కానీ ఎన్ని పేజీలు ఉంటే దాన్ని బట్టి ఆ రేట్ వేస్తుంటారు వాళ్ళు. ఇది కూడా ముప్పై ఐదు రూపాయలే
నోట్సా?
లెక్కయ్యా. ఇది ముప్పై ఐదు, ఇది ముప్పై ఐదు, ఇది ఇది డెబ్బై.
డెబ్బై రూపాయలు.
లెక్క ఫాస్ట్గా నాకు రావు లెక్కలు. ఇది డెబ్బై.
నూట ఎనభై ఒక డెబ్బై,
ఎంత ఎంత
రెండు వందల యాభై.
మళ్ళీ రెండు వందల యాభై ఒక డెబ్బై,
రెండు వందల యాభై ఒక డెబ్బై, రెండు వందల యాభై, మూడు వందల ఇరవై, ఇదంతా ముప్పై ఐదా,
ఇంకా ముప్పై ఐదు.
మూడు వందల యాభై.
ఇంకా ఈ బుక్కులు, స్టార్లు ఎంత పడ్డాయో.
ఇది ఒక్కొక్కటి వచ్చే ఇది ఇది ఒక్కటి వచ్చి పదిహేను రూపాయలు, ఇది ఒక ముప్పై రూపాయలు, నాలుగు వందలు
ఇంకా పెన్సిళ్ళు అన్నీ.
సరిపోయలే. నాలుగు పెన్సిల్ రాసినాడు సారు. వీళ్ళట్టో పా పాము కొడతారని రెండు తీసుకున్నాను. జాయింట్రీ బాక్స్ డబ్బులు లేవు, డబ్బులు లేక వచ్చేసా, మళ్ళీ తేవచ్చండి జాయింట్రీ బాక్స్.
సరేలే, ఎక్కడైనా ఉంటాయి తెచ్చుకోవచ్చా? ఇది పలక
పలకంట కావాలన్నాడు, పట్టద్దు అదే బ్యాగులా.
సరిపోద్ది, చేత్తో అయినా ఎక్కువ పెద్ద పలక కదా.
చేత్తైనా ఎత్తుకుంటా.
ఒకప్పట్లో నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎన్ని లేవు, ఓన్లీ పలక మాత్రమే. ఒకటో క్లాస్కి రెండో క్లాస్కి కూడా పలకేను, మూడో తరగతికి కూడా ఒక నోట్స్, రెండు నోట్స్లు అలా ఉండేది. ఇప్పుడు మాత్రం చూడండి టెన్త్ క్లాస్కి ఉన్నట్టున్నాయి ఈ పుస్తకాలు. నేను టెన్త్కి కొన్నా ఇలాగా నోట్స్లు అన్నీ. ఇప్పుడు మా అబ్బాయికి నాలుగో క్లాస్కి తీసేయాల్సి వచ్చింది. ఇంకా రాబోయే చదువులలో ఇంకా ఎన్ని నోట్స్లు కొనాలో.
ఈ లిస్ట్ అండి. కానీ టైం అవుతుంది చర్చికి.
తిని తిని తినండి.
పిల్లలుగా పెద్ద బాబుకైతే తెచ్చేసాము, ఇంకా బ్యాగ్ ఇస్తే బ్యాగులో పెట్టేస్తున్నట. పుస్తకాలకి అన్నిటికీ అట్లేయాలి. చిన్న బాబుకైతే ఇంకా రాసి లేదు సారు, రాసి ఇచ్చిన తర్వాత చిన్న బాబుకి తెచ్చేస్తాం. ఏం చేద్దామండి, ఆకలేస్తుంది. తినా
బాగుంది ప్రణయ? పులుసే దాంట్లో పోసుకోండి. ఈ మామిడికాయ కాలం కదా, ఈ టైంలో ఈగ పిగలద్ది, వద్దనే కొద్ది వస్తుంది. జాగ్రత్తగా మూతలు పెట్టుకుంటే తింటా ఉండాలి. బాగుంది జాను? చికెన్ వేసుకోదా ప్లేట్లో తిను.
వద్దా?
తిని తిను, నేను తినేసున్నా. ఇడ్లీ తెచ్చుకో తిన్నా.
బా కొడాల దగ్గర పోతామంటే భయం వేస్తున్నా. ఈరోజు పోయింటే అబ్బి ఇక్కడ పుస్తకాల డబ్బులు ఏమో తేలిపో ఉండేటి, కానీ ఉంటే ఉండేవి. అందులో ఆదివారం కదా, రాత్రి శనివారం కదా, ఆదివారం రోజుకే దొంగలు బాగానే తిరుగుంటారు
ఖర్చులకి
ఖర్చులకే.
ఏం చేయలేము ఇంకా.
అబ్బా
ఫ్రెండ్స్ టైం అయితే అవుతుంది, చర్చికి అయితే వెళ్తున్నాము. ఒకసారి మా చర్చి చూసేద్దాం, చూపిస్తాము, రండి పోదాం.
ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను నిలచే ఆ శుభవేళ.
మేము మేము వచ్చే చర్చి మందిరం అయితే ఇదేను, ఎడికే వస్తుంటాం. చిన్న చర్చి అయినా మందిరం అంతా అయిపోయిన తర్వాత మాత్రం మా పిల్లలు చిన్న పని చేస్తారు, చేపలు మొత్తం అయితే నీట్గా పెట్టేస్తారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.